H seven news కి స్వాగతం. బహదూర్ పల్లిలోని ఓ మెకానిక్ షెడ్డులో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో రెండు వాహనాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. మేడ్చల్ జిల్లా జీడిమెట్ల దుండిగల్ పి.యస్ పరిధి బహదూర్ పల్లిలోని ఓ మెకానిక్ షెడ్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో రెండు వాహనాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. డీసీఎం వాహనానికి వెల్డింగ్ చేస్తుండగా ప్రమాదవశాత్తు రెగ్జిన్ సీట్లపై పడి మంటలు చెలరేగి పక్కనే ఉన్న మినీ బస్సుకు మంటలు అంటుకున్నాయి. మెకానిక్ షెడ్ సిబ్బంది వందకు డయల్ చేసి అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వటంతో సకాలంలో స్పందించి మంటలను అదుపులోకి తెచ్చారు. ఈ ప్రమాదంలో మెకానిక్ షెడ్డులో ఉన్న ఓ డీసీఎం మరియు మినీ బస్సు అగ్నికి ఆహుతయ్యాయి. బాధితుల ఫిర్యాదు స్వీకరించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు దుండిగల్ పోలీసులు.